వారు
వాట్సాప్ లో కొన్ని సర్క్యులేట్ అవుతున్నాయి వీడియోస్, ఇవి బయటకు వచ్చినట్లు ఇవే
ఏంటది?
యాప్లో బైక్ మీద
ప్రజారక్తం దరఖాస్తు సార్, కమిషనర్ కూడా
సర్క్యులేట్ అవుతున్నాయి దాంట్లో
ఒక్క నిమిషం, బయట ఎట్లా వచ్చింది అప్లికేషన్ అన్నారు కదా. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
రోడ్డు మీద ఎట్లా బైక్ మీద ఎట్లా పోతున్నాయి?
మీ పేరు? ఏ పేపర్ చెప్పండి. పర్లేదు పర్లేదు చెప్పండి. నమస్తే తెలంగాణ మిత్రుడు, నేను చెప్పేది ఏంటంటే, ఈ అప్లికేషన్ ఫామ్ రేపొద్దున ప్రజావాణి ఉంటే అప్పటికప్పుడు అప్లికేషన్ ఇచ్చి తొక్కిసలాట లేకుండా ఒకరోజు ముందే అందరికీ అప్లికేషన్ సర్క్యులేషన్ చేశాం. చేయటమే కాదు, అక్కడ కొద్దిమంది వాలంటీర్స్ కూడా, అంటే ఎవరికైనా అప్లికేషన్ ఫిల్ చేసుకోవటం రాకపోతే ఇబ్బంది ఉంటే వాళ్ళకి అసిస్ట్ చేయమని కూడా మేము కొద్దిమందిని వాలంటీర్స్ లాంటి వాళ్ళు కూడా పెట్టాం. అంటే మీ టెంట్ కంటే ముందే ఒకరోజు ముందే అప్లికేషన్ ఊరంతా పంచాం. ఒక నిమిషం, ఊరంతా పంచాం. ఊరంతా పంచినప్పుడు రోడ్డుగా కనపడకపోతే ఏడ కనిపిస్తాయి నీకు?
కుత్బుల్లాపూర్లో ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ ఇంటికి వెళ్ళి ఆన్లైన్ అప్లోడ్ చేయమని చెప్పారు సార్.
అమ్మా,
కుత్బుల్లాపూర్ లో ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ కి అప్లికేషన్లు ఇచ్చిన దరఖాస్తులు ఇచ్చి ఆన్లైన్ లో ఎంట్రీ చేయమని అధికారులు చెప్పారు.
ప్రజల నుంచి
టీమ్ లీడర్ ని జిహెచ్ఎంసీ కమిషనర్ సస్పెండ్ కూడా చేశారు.
తీసుకున్న దరఖాస్తులు తీసుకెళ్తుంటే అవి మిస్ అయినాయి, రోడ్డు మీద పడ్డాయి అనేది
అయితే కాగితాలు తీసుకొని పోతున్నా జారిపట్టుగా, జారిపట్టు తీసి మళ్ళీ తీసుకుంటారు. ఏం దాని పెద్ద జారీ చేస్తా ఉంటే అప్లికేషన్ లో జారిపడితే తీసుకుంటారు. మళ్ళీ ఆ జారిపట్టు కానీ మీరు ఎవరైనా తీసుకొని వాట్సాప్ లో సర్క్యులేట్ చేస్తా అంటే it's up to you.
Concern officer suspend చేశారు. ఎందుకు చేశారు సార్ మరి?
అమ్మా,
కన్సర్న్ ఆఫీసర్ సస్పెండ్ చేశారు సార్, కన్సర్న్ ఆఫీసర్ సస్పెండ్ చేశారు.
appreciate it. If you have done any mistake, government has immediately responded and taken action.
తప్పు చేశారని
తప్పు చేసి అందుకే నేను చెప్తున్నాను, you have to appreciate the government.
అంటే ప్రజాపాలన దరఖాస్తులు బయటకు వెళ్ళిపోతున్నాయా?
యాడిపోతున్నా, యాడికి పోవు. ఒకవేళ మీరు ఏమైనా కోరుకుంటున్నారు వాడికని పోవాలని నేను చెప్తున్నాను, ఏమైనా కోరుకుంటున్నారు మీరు ఆడికని పోవాలి, ఆడికి పోవాలి. కరెక్ట్ గా కంప్యూటరైజ్ చేస్తాం. వాడు ఎవరికైనా మిస్ అయితే మళ్ళీ ఇస్తాం కూడా.
కమిటీ చైర్మన్ గా మీరు దీనికి క్లారిటీ ఇవ్వాల్సి అవసరం ఉంది అందరు జనాలకు.
చెప్తానమ్మా, రోజు చెప్తా, ఒకరోజు కాదు.
అంటే మా దరఖాస్తులన్నీ ఇట్లా రోడ్డు మీద పోతున్నాయి.
ఏం పోవు, ఎవరికైనా పోతే మళ్ళీ తీసుకుంటాం. It is a continuous process. మీలాగా పాత ప్రభుత్వం లాగా, ఒక నిమిషం, పాత ప్రభుత్వం లాగా ఇవాళ ఒక్కరోజు ఓపెన్ చేసి మళ్ళీ తెల్లారి బంద్ చేసేది లేదు. 365 days open ఉంటుంది.
మీ విద్యుత్ శాఖకు సంబంధించి జెన్కోలో
మేడిగడ్డ గారు చెప్పనిస్తారు
మేడిగడ్డ చెప్పండి
సారీ అండి, చెప్పండి. మేడిగడ్డ ఏంటి? ఏం
ఎంక్వైరీ విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుందట, ప్రభుత్వం తీరిందా ఇంకా లేదా? చంద్రశేఖర్ గారు ఎప్పుడు వస్తారు?
సంబంధిత మంత్రి గారి ఆధ్వర్యంలో మేడిగడ్డ పర్యటన జరిగింది. అధికారులు కూడా వెళ్ళారు. సమగ్రమైన సమాచారాన్ని తీసుకొని తగిన మంత్రి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది.
సార్, మీరు ముఖ్యమంత్రి అయ్యే అవకాశాన్ని కుట్ర జరిగింది, లాక్కుంటారు కుట్ర జరిగిందని చెప్పేసి ఒక ప్రైవేట్ ఛానల్ కు
మేడం ప్రమాదంలో ఉండబోతున్నారనేటువంటి
కొన్ని ఛానల్స్ పని కట్టుకుని అదే పనిలో ఉన్నాయి. So I pity them, leave it.
Madam చెప్పేశారు సార్.
అది కూడా అంటున్నా, అదే అంటున్నా, అదే పని కట్టుకుని అదే ప్రకారంగా వార్తలు రాసి ఆనందపడాలని ట్రై చేస్తా ఉన్నారు.
మీ ఎనర్జీ డిపార్ట్మెంట్ లో ఇష్టానుసారంగా అపాయింట్మెంట్ జరిగాయి అనేది కొన్ని విషయాలు బయటకు వచ్చినాయి. దాని మీద
ఒకటి రెండు ఏదో నేను పత్రికల్లో చదివాను, మా డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు కూడా చెప్పాను నేను. అటువంటి ఏమైనా ఉంటే ఎంక్వైరీ చేసి నాకు పెట్టమని.
అదే వెనుకల 6 సంవత్సరాలుగా జీతం తీసుకున్నారు అని
అదే చెప్పాను, ఇప్పుడు చెప్పింది అదే.
దాని మీద ఏమన్నా
తప్పనిసరిగా అటువంటి ఏమైనా ఉంటే ఎంక్వైరీ చేసి నాకు నోట్ పెట్టమని కూడా చెప్పాను.
Sir, Karnataka economic advisor prior had yesterday said that Karnataka government was facing problem in executing those five guarantees.
I not seen that, brother. I'm sorry. If after seeing that I respond.
Sir, Prajapalana forms का अभी जो तेलुगु में क्वेश्चन करें उसका हिंदी में आप उसका जवाब दिए तो पब्लिक
प्रजापालन के लिए क्या हुआ, अच्छा हो रहा बोल के पूछा है, बहुत बेहतरीन चल रहा, अच्छा चल रहा बोल के मैं आपसे
सर, ये फॉर्म और सर कोई भी चीज रहता तो उसको ऑनलाइन किया जाता, तो ये अब ऑनलाइन का क्यों बताया जा रहा, पहले से क्यों ऑनलाइन नहीं किया गया प्रजापालना फॉर्म को?
ऑनलाइन का जैसे एक थ्योरी है, आपको कार्ल मार्क्स का थ्योरी मालूम है आपको? एलिनेशन थ्योरी बोल के बोलते। Any mechanization, anything which is not connected to the people directly, it is called as alienation theory. దానివల్ల ప్రజలకి అంటే మనుషులు మానవ సంబంధాలు తెగిపోతాయి.
Hindi please.
ఆ మానవ సంబంధాలు తెగిపోకుండా ఉండటం కోసం డైరెక్ట్ గా నేరుగా ప్రజావాణి కార్యక్రమం పెట్టి ప్రజలతో మమేకమై వారి దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకోవాలనేది మా ఆలోచన. Okay,
Data security breach అవుతుంది దీనివల్ల, బయటికి రావడం వల్ల అని జనాల్లో డౌట్.
ఏం బ్రీచ్ కాదు. ఇల్లు లేనటువంటి నాకు ఇల్లు లేదని చెప్పి పబ్లిక్ గా రాసిస్తున్నాడు, నథింగ్ రాంగ్.
ప్రైవేట్ ఏజెన్సీలకు ఇవ్వడం వల్ల ఇప్పటికే ఆ ఫోన్ నెంబర్ తీసుకుని సైబర్ నేరగాళ్ళు ఫోన్ చేసి
ఇల్లు కట్టిస్తా అని చెప్తున్నారా?
దరఖాస్తు ఓటీపీ నెంబర్ అడుగుతున్నారు సార్.
అన్నారు కదా బ్రదర్. ఏ తప్ప లేదు. ఓటీపీ గురించి అందులో ఇల్లు లేని వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు, లేకపోతే పెన్షన్ రావాల్సిన వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు. సైబర్ నేరగాళ్ళు ఎవరైనా ఫోన్ చేసి నేను పెన్షన్ ఇస్తా అంటే ఇబ్బంది ఏం లేదు, ఇల్లు కట్టిస్తా అంటే ఇబ్బంది ఏం లేదు.
గతంలో సర్వే చేసింది, దాన్ని ప్రైవేట్ చెప్పాలి.
That's not an issue.
కానీ మీరు అధికారులకు వచ్చారు, ఆ వివరాలు మీకు అందలేదా?
అమ్మా,
ఎలా ఉంది?
Prajabhavan is open to everyone. మిమ్మల్ని కూడా ఒక రోజు నేను పిలుస్తాను. రోజు 8:30 నుంచి 9:30 వరకు is totally open. ఎవరు వచ్చినా అందరినీ కలుస్తున్నాను. పర్టికులర్గా మీ మీడియా మిత్రులు మాత్రం ఎవరో సాయంత్రం పూట డిన్నర్కో లేకపోతే హై టీకో పిలుస్తాను. Apart from morning 8:30 to 9:30 కాదు.
సార్, బీఆర్ఎస్ పార్టీ రీసెంట్ గా పార్లమెంట్ సన్నాహక సమావేశంలో కాంగ్రెస్ 420 హామీలను ఒక నోట్ ఇస్తాము, దాని గురించి
ఏమంటే ఈ 10 ఏళ్ళు రాష్ట్రాన్ని పాలించారు. అధికారంలో వచ్చేప్పుడు 3 ఎకరాలు భూమి ఇస్తా అన్నారు 2014లో. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నారు, ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నారు. ప్రతి శాసనసభ నియోజకవర్గంలో 1,00,000 ఎకరాలకు తగ్గకుండా అదనంగా ఆయకట్టిస్తా అన్నారు. 10 ఏళ్ళు అయిన తర్వాత కూడా ఏం చేయలేదు కదా, 10 ఏళ్ళకు కూడా ఏం చేయలేదు కదా. మీరా పట్టుకొని 10 రోజులు రాలేదు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 420 420 హామీలను మాట్లాడితే నవ్వుతారు, నవ్వుతారు కదా
సార్, చేయడం అంటే మనకు బడ్జెట్ అంచనా వచ్చిందా సార్? ఎంత సార్ ఏంటనేది అదే తెలియదు సార్.
డెఫినెట్గా.
ఆ ఎక్స్టెంట్
ఇంకా అప్లికేషన్స్ ప్రజా